నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. పశువులకు సకాలంలో టీకాలు వేయిద్దాం, వ్యాధులను నిర్మూలిద్దాం. పశుసంవర్ధక శాఖ సలహాలు సూచనలు పాడి రైతులు పాటించాలి. అన్నమయ్య జిల్లా రాయచోటి జాతీయ పశువ్యాధి నియంత్రణ పథకం ద్వారా చేసినటువంటి కార్యక్రమాలపై జిల్లా జాయింట్ డైరెక్టర్ గుణశేఖర్ పిలై మాట్లాడుతూ, మార్చి నెల ఒకటవ తేదీ నుండి ముప్పై తేదీ వరకు జిల్లా అంతటా గాలికుంటు వ్యాధి నిరోధక టీకాలు కార్యక్రమం, బ్రోసెల్లోసిస్ వ్యాధి నిరోధక టీకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని గాలికుంటు వ్యాధి లక్షణాల గురించి తెలియజేస్తూ, తీవ్రమైన జ్వరం మరియు నీరసం, నోటి నుండి తీగల మాదిరి సొంగ కారటం, నోరు మరియు ఖాళీ గిట్టల మధ్య పుండులు రావటం, కొద్దిపాటి ఎండకు కూడా రొప్పటం, సూడి పశువులు తీసుకోకపోవడం జరుగుతుందని అన్నారు. ఈ వ్యాధి వలన పాల ఉత్పత్తి మరియు పని సామర్థ్యం గణనీయంగా తగ్గిపోవడం, రైతుకు ఆర్థికంగా నష్టం వాటిల్లుతుందని, పాలు తాగే దూడలలో మరణాలు, వైద్య నిర్లక్ష్యం చేసే పశువులు చనిపోవడం జరుగుతుందని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి దాదాపుగా రైతులు అనేటువంటి వాళ్ళు ఎక్కువ పాడి పరిశ్రమ మీద ఆధారపడి జీవనాధారాన్ని సాగించడం మన రాయలసీమ జిల్లాల్లో పూర్తిగా పాడి పరిశ్రమ మీద ఆధారపడి జీవించడం జరుగుతూ ఉంది. మరి అలాంటి పాడి పరిశ్రమలో వివిధ రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతుంటాయి. ఆ సమస్యలను నివారణగా మరి మన పశుసంవర్ధక శాఖ నుంచి ఎలాంటి సర్వీసెస్ ఉంటాయి, మరి అలాగే ఇప్పుడు మరి మార్చి నెల నుంచి మరి పశుసంవర్ధక శాఖ నుంచి చేసేటువంటి కార్యక్రమాలు ఏంటి అనేది ఒక సమాచారాన్ని మన అన్నమయ్య జిల్లా మరి జాయింట్ డైరెక్టర్ గారితో ఒక సమాచారాన్ని తీసుకున్నాం. నమస్తే సార్.
నమస్తే నమస్తే అండి.
మరి పాడి పరిశ్రమలో దాదాపుగా రైతులు ఎక్కువగా పాడి పాడి పరిశ్రమ మీద ఆధారపడి జీవించడం జరుగుతూ ఉంది. మరి అలాంటి పాడి పరిశ్రమలో రకరకాలైన సమస్యలు ఎదురవుతుంటాయి. ఈ సమస్యలను అధిగమించడం కోసం మీ పశుసంవర్ధక శాఖ ఎంతో ముఖ్య పాత్ర పోషిస్తుంది. మరి మీరు ఈ దాదాపుగా ఇప్పుడు ఒక మార్చి నుంచి కూడా ఏదో కొన్ని కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలలో భాగంగా మరి గాలికుంటు వ్యాధి అనేటువంటి దాని మీద, బ్రూసెల్లోసిస్ అనేటువంటి వ్యాధులపైన మీరు టీకాలు వేయడం కూడా జరుగుతూ ఉంది. మరి వీటిను వీటి యొక్క లక్షణాలు ఏంటి, వీటి యొక్క నియంత్రణ ఏంటి అనేది ఒక సమాచారాన్ని తెలియజేయండి సార్.
నమస్కారం అండి. నేను doctor K doctor K Gunasekhar Pillai, Annamayya జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారిగా పనిచేస్తున్నాను. పాడి పశువుల పెంపకం పైన చాలామంది అన్నమయ్య జిల్లాలో ఆధారపడి ఉన్నారు. భారత పశు గణాంక వివరాల ప్రకారం చూస్తే రెండు లక్షల యాభై వేల పశువుల దాకా మనకు ఉన్నాయి, ముప్పై మండలాల్లో కూడా కలిసి. ఈ పాడి పశువుల సంక్షేమం కోసం పశుసంవర్ధక శాఖ మార్చి నెల ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు గాలికుంటు వ్యాధి నివారణ టీకాల కార్యక్రమంను చేపట్టింది. జాతీయ పశు వ్యాధి నివారణ పథకం కింద ఈ కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తున్నాము. ఇది వైరస్ వల్ల వస్తుంది ఈ గాలికుంటు వ్యాధి. ఈ వైరస్ వల్ల వచ్చిందంటే కొంతవరకు జబ్బుకు లొంగడం కొంచెం కష్టమే, కష్టసాధ్యమే. కాబట్టి ముందు జాగ్రత్త చర్యలుగా టీకాలు వేసుకున్నట్లయితే ఆ పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. దాని ద్వారా ఆశించిన మేరకు పాల దిగుబడులు వచ్చి రైతు యొక్క ఆర్థిక ఆదాయం కూడా పొందడానికి అవకాశం ఉంది. ఈ వైరల్ డిసీజెస్ డిసీజ్ వచ్చిన తర్వాత బాధపడేదానికన్నా ముందస్తు టీకాలు వేసుకోవడమే అన్ని విధాలా శ్రేయస్కరం. ఈ టీకాలను గిట్టలు చీలి ఉన్న పశువులు అంటే ఆవులకి, గేదెలకి, ఆ తర్వాత పందులకు వీటికి టీకాలు వేస్తారు. నాలుగైదు మాసాల పైబడిన దూడలు మొదలుకొని అన్ని రకాల పశువులకు ఈ టీకాలు వేసుకోవాలి. ఈ టీకా వేసుకోవడంలో పశుసంవర్ధక శాఖ సిబ్బంది కూడా ముప్పై మండలాల్లో కూడా బృందాలుగా ఏర్పడి వేకుజామున ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలోనే రైతు ఇంటి ముంగిటికి చేరి ఈ టీకాలు వేసుకుంటూ వస్తారు. ఈ టీకాలు ఒక్కసారి వేయించుకున్నట్లయితే ఆరు మాసాల పాటు వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది. కాబట్టి ఆరు మాసాలకు ఒకసారి పశుసంవర్ధక శాఖ సిబ్బంది వచ్చినప్పుడు వారితో సహకరించి పశువుల కాపర్లంతా వారి పశువులు టీకాలు వేసుకోవడం మంచిది. అయితే ఈ టీకాలు వేసేటప్పుడు మొట్టమొదటి అప్పుడే పుట్టిన దూడ ఉండి ఆరు మాసాల వయసు ఉండి దానికి మొట్టమొదటిసారి టీకా వేసేటప్పుడు ఆ టీకా వేసిన తర్వాత ముప్పై రోజులకి బూస్టర్ డోసు వేయాలి. ఆ తర్వాత ఆరు మాసాలకు ఒకసారి టీకాలు వేసుకుంటుంటే వ్యాధి నిరోధక శక్తి ప్రస్ఫుటంగా ఏర్పడి ఈ గాలికుంటు వ్యాధి మహమ్మారి నుంచి మనం పశు సంపదను కాపాడుకున్న వాళ్ళం అవుతాం. దీనికి సంబంధించి కొన్ని గోడ పత్రాలు కూడా వేసి జబ్బు యొక్క వివరాలన్నీ తెలియజేస్తూ అన్ని పశువైద్య కేంద్రాల్లో కూడా వీటిని వేయడం జరిగింది. ఈ గోడ పత్రాలను అన్నమయ్య జిల్లా గౌరవ కలెక్టర్ గారు శ్రీ శ్రీధర్ చామకూరి ఐఏఎస్ వారు కూడా ఆవిష్కరించడం జరిగింది. గౌరవ మంత్రి గారు కూడా ఆవిష్కరించారు. అంటే అందరికీ ఐడియా కోసం.
సార్, ఈ గాలికుంటు వ్యాధి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
ఒకవేళ టీకా వేసుకోకుండా ఉండి ఏదైనా ఈ జబ్బు సోకిందంటే వాటికి ఫస్ట్ విపరీతమైనటువంటి జ్వరం రావడము, బాగా రొప్పుతూ ముందుకు వెనక్కి ఊగుతూ రావడము, నోట్లోంచి చొంగ గారడము, కాలి గిట్టలో పుండ్లు ఏర్పడతాయి. ఆ పుండ్ల మీద రసికి ఈగలు వాళ్ళ గుడ్లు పెట్టినా అంటే అప్పుడు పురుగులు పడే అవకాశం కూడా ఉంది. ఆ విధంగా పురుగులు పడటం వల్ల ఆ పశువులు సరిగా నడవలేకపోవడము, కుంటుకుంటూ ఉంటాయి. ఆ తర్వాత నోటు నుంచి జల్లుగారి నోట్లో కూడా పొక్కులు ఏర్పడి పుండ్లు ఏర్పడతాయి. అందువల్ల నాలుగు కూడా నాలుగు కూడా పెరుక్కుని వచ్చేస్తారు. ఒక్కోసారి పై పొర ఊడి వచ్చేస్తారు. అప్పుడు ఆహారం తీసుకోలేకుండా పోతాయి. ఆహారం తీసుకోకుండా నీరసించిపోతాయి. నీరసించిపోయినప్పుడు నీరసం చేత చూడి పశువులు ఈసుకుపోయేటటువంటి అవకాశం కూడా ఉంది. నిర్లక్ష్యం చేసినటువంటి పశువులు.
అందుకని వెంటనే కనుక్కొని చికిత్స చేస్తే కొంతవరకు ఈ శుభాన్ని కాపాడుకోవచ్చు. ఎప్పుడైతే నోట్లో పుండ్లు ఏర్పడి మేత తినలేకుండా పోతుందో నీరసం వచ్చేసి వీక్ అయిపోతుంది పశువు, నమిలి నమలకుండా గడ్డి తింటారు, సరిగా నెమరు కూడా వేయలేకపోతుంది. అందుచేత అసంపూర్ణంగా జీర్ణం కావడం వల్ల విరేచనాలు కూడా ఉంటాయి పశువులు. ఆ విరేచనాలు ఉండడం ఒకటి, పాల ఉత్పత్తి తగ్గిపోతుంది. ఈ విధంగా లక్షణాలు కనిపించడమే కాకుండా ఏదైనా కొంత వ్యయ ప్రయాసాలకు వచ్చి ట్రీట్మెంట్ చేసుకొని నోటిని పొటాషియం పర్మాంగనేట్ ద్రావణంతో శుభ్రపరచుకుంటూ కొబ్బరి నూనె లాంటి నోట్లు కొంచెం మంట లేకుండా ఉంటారు చేసుకుంటూ మేత తినలేని పరిస్థితిలో ఉండే దానివల్ల పశువుకు వచ్చేసి పోషకాహారం పెట్టాలి. పోషకాహారం అంటే ఏమి? గ్లూకోజ్ ద్రావణం కానీ ఇంటాలైట్ వెన్లైట్ అనే పౌడర్ నీళ్ళలో కలిపి తాగించడం వల్ల కొంతవరకు శక్తి వచ్చి కుదురుకుంటారు. కొంతమంది గంజి, రాగి గంజి జావా తాపిస్తారు. కొంత గ్లూకోజ్ మరీ హీనమైన స్థితిలో ఉన్నట్టయితే అది కూడా తాగలేని పరిస్థితులు ఉంటే డైరెక్ట్గా నరంలోకి గ్లూకోజ్ వాటర్ను పశు వైద్యుని సలహా మేరకు ఎక్కించుకోవాలి. రెండు నుంచి నాలుగు లీటర్ల వరకు ఈ విధంగా చేస్తూ గాలి గేట్ల పుండ్లను ఎప్పటికప్పుడు శుభ్రపరచుకుంటూ అక్కడ పురుగులన్నీ లేకుండా చూసుకొని వాటిని చేసుకుంటున్నాం. ఈ విధంగా చేసి జబ్బు నుంచి కోలుకున్నా కూడా ఆ జబ్బు యొక్క ప్రభావం జీవితాంతం పశువు మీద ఉంటుంది. ఆ పశువు ఎండకి ఏమాత్రం తట్టుకోలేకుండా ఉండి అవి వెంటనే అన్ని పశువులు మే ఎండలో మేస్తుంటే పచ్చి బీడులో ఇవి నీడ పరిగెత్తిపోతూ ఉంటాయి. శరీరం అంతా వెంట్రుకలు బొచ్చు పెరిగిపోతాయి, ఉబ్బరకపోయింది అనుకుంటారు రైతు సోదరులు. ఆ విధంగా పెరిగిపోవడం, రొప్పుతూ ఊగుతూ ఉండడం, పునరుత్పత్తి సామర్థ్యం తగ్గిపోయి ఎదకు రాకపోవడము, ఒకవేళ ఎదకు వచ్చినా ఎద నిలబడకపోవడము.